చాలామంది తమకే కష్టాలు ఉన్నాయని, బాధలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు. నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది అని ఎప్పుడూ నిరాశతో బ్రతుకుతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎవరికీ తెలియని కష్టాలు, బాధలు ఎన్నో ఉండవచ్చు. బయటికి నవ్వుతూ ఉండే మనిషి కూడా లోపల సముద్రమంత కన్నీటి సంద్రం ఉండొచ్చు. ఒకవేళ మీరు కూడా మీ లైఫ్లో నిరాశగా ఉన్నారా? అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఈ స్టోరీ మీ లైఫ్ని మార్చగలదేమో అని నా వంతు ఈ ప్రయత్నం. Welcome back to my channel Roopas world. ఈరోజు మనము దేహంతో సాధించు అనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక నిరుపేద ఉండేవాడు. అతడు ఒకరోజు ఓ సాధువు దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు, నేను కటిక పేదవాడిని. నా దగ్గర నా ప్రాణం తప్ప నాకు మరే ఆస్తి లేదు. కనీస వసతులైనా లేవు. నేను బ్రతకడానికి నాకు ఒక దారి చూపించండి అని అడిగాడు. అందుకు ఆ సాధువు, నేను నీకు 5000 వరహాలు ఇస్తాను, నీ చేతులని నాకు నరికి ఇవ్వు అన్నాడు. అందుకు మీరిచ్చే 5000 వరహాల కోసము నా చేతులను నేనెందుకు నరకాలి అన్నాడు. ఇలాగే కాళ్ళు, కళ్ళు, ప్రాణాలకు విలువ కట్టి వాటిని ఇస్తే డబ్బులిస్తాను అన్నారు సాధువు. అందుకు పేదవాడు, మీరు ఎంతటి గురువుగారైనా కావచ్చు, డబ్బుకు నా అవయవాలు, ప్రాణాలు నేను ఎలా ఇస్తాను అని ప్రశ్నించాడు. అంతటా ఆ సాధువు, నీ దగ్గర నీ ప్రాణం తప్ప మరే ఆస్తి లేదు అన్నావు. చేతులు, కాళ్ళు, కళ్ళు ఇలా ఏవి అడిగినా ఇవ్వను అంటున్నావు. నేను డబ్బులిస్తానన్నా సరే నువ్వు ఇవ్వనని అంటున్నావు. అంటే నువ్వు ఇవ్వకూడదని అనుకున్న ప్రతి అవయవము విలువైనదేగా. మరి అటువంటి విలువైన వాటిని నీ దగ్గర ఉంచుకొని నేను పేదవాడిని, నా దగ్గర ఏమీ లేదు అని నీవు ఎలా అంటున్నావు? నువ్వు ఎలా పేదవాడివి అవుతావు? నీ జీవితంలో నువ్వు వీలున్నంత వరకు కష్టించు. అవకాశాల కోసం ఎదురు చూస్తూ కూర్చోకు. ఆలోచనలతో రోజులు గడిపేయకు. నీ శక్తియుక్తుల మీద నీకు విశ్వాసం ఉండాలి. అంతే తప్ప నేనేది చేయలేనని అనుకుంటూ కాలం గడిపేయకు. నీ కర్తవ్యం నువ్వు నిర్వహిస్తే ఫలితం అదే వస్తుంది. కాబట్టి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అంటూ సాధువు పేదవాడికి జ్ఞానోపదేశం చేశాడు.
అప్పుడు అర్థమైంది ఆ పేదవాడికి, పుట్టుక ఎలాగైనా ఉండొచ్చు, కానీ ఎదగడం ఎదగకపోవడం మన చేతిలోనే ఉంది అని. కష్టాలను జయించడానికి మనకున్న అమూల్యమైన శక్తి మన ఆత్మవిశ్వాసం. అది ఒక్కటి ఉంటే చాలు. ఆ విశ్వాసంతో మనం పని మొదలు పెడితే ఫలితాన్ని ఆ దేవుడే చూసుకుంటాడు కదా అంటూ ఆలోచిస్తూ ఆ పేదవాడు ఇంటి దారిన పట్టాడు. అప్పటి నుంచి కష్టపడి పని చేయడం మొదలుపెట్టి ఎప్పుడూ విజయాలను సాధిస్తూ వచ్చాడు. చివరిగా ఒక మాట, నువ్వు కలిగిన దానిని చిన్న చూపు చూడకు. నీలో దాగి ఉన్న అమూల్యమైన శక్తి నీ జీవితాన్ని మార్చగలదు. దేవుడు మనల్ని పేదవారిగా సృష్టించడు. మన ఆలోచనలే మనల్ని పేదవారిగా లేదా ధనవంతులుగా మార్చుతాయి. ఏమంటారు? మీకు గనక నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే నన్ను ఆదరించి ప్రోత్సహించగలరు అని కోరుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel.